Hello friends, welcome to movie updates and current affairs అనమాట. ఈ రోజు ఈ వీడియోలో చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియో మిస్ చేయకుండా చివరి దాకా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటి ఏంటంటే జానీ మాస్టర్ని అయితే గోవాలో అరెస్ట్ చేయడం జరిగింది. తన మీద ఒక కేసు అయితే నమోదు చేశారనమాట. తను మైనర్ని ఇన్ని రోజులు లైంగికంగా వేధించినందుకు తన మీద చాలా పెద్ద కేసు అనమాట. సో ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, నాకు ఇదంతా అవసరం లేదు, నన్ను నా పని చేసుకోండి అండి అని చెప్పినప్పటికీ తన మీద బలవంతంగా ఎవరో కేసు పెట్టించారు అనేటటువంటి వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. కానీ ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, నేను పక్క స్టేట్ నుండి ఇక్కడికి వచ్చాను, నా పని నన్ను చేసుకొనివ్వట్లేదు, నాకు అవకాశాలు కూడా రానివ్వట్లేదు, నన్ను లైంగికంగా జానీ మాస్టర్ బాగా వేధిస్తుండు అని చెప్పి తన మీద చాలా పెద్ద ఛార్జ్ షీట్ అయితే నమోదు చేయడం జరిగిందనమాట. ఇది కానీ ప్రూవ్ అయిందనుకో, ఇప్పుడు నోటి మాట గెలవదనమాట. మ్యాక్సిమం ఎంక్వైరీ అయితే జరిగింది. ఎంక్వైరీ జరిగిన తర్వాత జానీ మాస్టర్ ఇది చేసిండు అని చెప్పి 100% తెలిస్తే 14 సంవత్సరాలు తనకైతే జైలు శిక్ష విధించడం జరిగింది అనమాట. మ్యాక్సిమం ఇక తనకి సినిమా అవకాశాలు ఏవి రాకపోయినా ఉండొచ్చు. అండ్ ఢీ షోస్కి వాటి షోకి వచ్చి తనైతే ఇక ఏం జడ్జిమెంట్ చేయలేడనమాట. ఎందుకంటే నువ్వే పెద్ద లంగా గడివి, నువ్వేంద్రా మాకు చెప్పేది అని చెప్పి చాలా మంది అంటారు. కాబట్టి ఇది 100% జరిగింది. ఇదే విధంగా ఉండగా మన నాగబాబు గారు ఈ విధంగా ట్వీట్ చేశారనమాట. తనేం చెప్తానంటే, చట్టం తన పని తను చేసుకోపోద్ది, ఏదైనా సరే మనం ఒక వైపు నుండి చూడొద్దు, రెండు మూడు వైపుల నుండి చూడాలి అని చెప్పి తనైతే ట్వీట్ చేయడం జరిగింది. ఇంకా ఇది పట్టుకుని చాలా మంది ఖచ్చితంగా జానీ మాస్టర్ గురించి ఈ విధంగా ట్వీట్ చేయడం జరిగింది. మీ ఇంట్లో ఈ విధంగా జరిగితే నువ్వు ఈ విధంగానే ట్వీట్ చేస్తావు నాగబాబు అని చెప్పి నాగబాబు గారిని తిడుతున్నారు అనమాట. ఆయన ఎంత డిఫైన్ చేసినా కానీ ఇదయ్యేది లేదనమాట. నిజం చెప్పండి, ఒకటి జనరల్గా మాట్లాడుతున్నాను, మనమే మనం మాట్లాడుకుందాం. అదేంటంటే ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు చేయలేదు అనుకున్నాం, తప్పు చేయనోడు ఎందుకు పారిపోయిండు? పారిపోయినోడు ఎక్కడికో లేడనమాట. ఆల్మోస్ట్ గోవా దగ్గర దాకా పారిపోయిండు. తను దొరకకుండా వేరే కంట్రీకి కూడా షిఫ్ట్ అవుదాం అనుకుంటు, కానీ పోలీసులు తనని బాగా గాలించి పట్టుకొని ఈ రోజు అయితే తీసుకురావడం జరిగింది. తప్పు చేయనప్పుడు ధైర్యంగా రావాలి, ఫేస్ చేయాలి, నేనే తప్పు చేయాలి, నన్ను ఎందుకు నిందిస్తున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో వెలుగెత్తి చూపించాలన్నమాట. ఎందుకంటే తనకి ప్రభుత్వం సపోర్ట్ కూడా ఉంది, డిప్యూటీ సీఎం సపోర్ట్ కూడా ఉంది, సీఎం సపోర్ట్ కూడా ఉంది. అలాంటి వాడే పారిపోయిందంటే ఇంకెంత పెద్ద తప్పు చేసిండు అనేటటువంటిది రియాలిటీ. సో తప్పు ఒప్పులు నిర్ణయించేది మనం కాదు, కోర్టు అనమాట. కోర్టు ఏది చెప్తే అదే జరిగింది అనమాట. తను నాశనం చేసింది మేజర్ని కాదు, మైనర్ అనమాట, ఒక చిన్న పిల్లని. కాబట్టి ఇది చాలా సీరియస్ ఇష్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇది లవ్ జిహాద్ అయితే అని చెప్పి కూడా అంటున్నారు అనమాట. లవ్ జిహాద్ కానీ ప్రూవ్ అయింది అనుకోండి, తను నిజంగా చాలా మంది అమ్మాయిల్ని ఈ విధంగానే మత మార్పిడి చేస్తుండు, చాలా మందిని ఈ విధంగానే నాశనం చేస్తుండు, చాలా మంది చిన్నపిల్లల్ని మైనర్ని ఇబ్బంది పెడుతుండు అనేటటువంటి విషయం ప్రూవ్ అయింది అనుకోండి, ఇక నాశనం అయిపోద్ది అనమాట. ఇప్పటికే ఫిలిం ఇండస్ట్రీ అతలకుతలమవుతుంది. ఒక్కొక్క డైరెక్టర్ అయి ఉండొచ్చు, ఒక్కొక్క కొరియోగ్రాఫర్ అయితే ఉచ్చబోసుకుంటున్నారు ఎప్పుడు ఏం జరిగిందని. అండ్ పూనం కపూర్ కూడా మన గురూజీ త్రివిక్రమ్ గారి గురించి ఏ విధమైనటువంటి కామెంట్లు చేసిందో మనమైతే విన్నాం. గురూజీ అప్పుడు నన్ను హెరాస్మెంట్ చేసిండు, ఆ టైంలో నేను మా అసోసియేషన్కి మన మంచు విష్ణుకి అయితే కంప్లీట్ చేయడం జరిగింది, ఆయన అయితే పట్టించుకోలేదు అనేటటువంటి మాట అయితే తనైతే తెలియజేయడం జరిగింది. ఇంక ఇది విన్న తర్వాత అందరి గజ్జల్లో అయితే వణుకు పుడుతుంది అనమాట. గురూజీనే ఈ విధంగా చేసిందంటే ఎలా, ఇన్ని రోజులు మేము గురూజీ గురూజీ అని చెప్పి పిలుచుకుంటున్నాం, తను కూడా ఈ విధంగానే చేసిండు. ఒకప్పుడు పూజా హెగ్డేతో అన్నారు, ఆ తర్వాత సంయుక్త మీనన్తో అన్నారు, ఇదంతా ఫేక్ ఇలా అనేటటువంటిది అర్థమవుతుంది అనమాట. దీని మీద అనసూయ రియాక్ట్ అయ్యారు, వేరే వేరే వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు, అల్లు అర్జున్ కూడా రియాక్ట్ అయిందంట. సో తను తీసేటటువంటి నెక్స్ట్ సినిమాకి ఖచ్చితంగా కొరియోగ్రాఫర్గా ఈ అమ్మాయికి అవకాశం ఇస్తా అని చెప్పి ఆయన అయితే పబ్లిక్గా తెలియజేసిన అంటున్నారు. కానీ అఫీషియల్గా అయితే ఎక్కడ కూడా కానరాలేదు అనమాట. ఈ విషయం అయితే చాలా దూరం వెళ్ళిపోయింది.
ఇండస్ట్రీ మొత్తాన్ని అయితే షేక్ చేస్తుంది అనమాట. దీని మీద మీ కామెంట్ ఏంటి అనేటటువంటిది తప్పకుండా తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఏం మాట్లాడదాం ఫ్రెండ్స్, ఒక సిగ్గుసరం ఉండాలన్నమాట. ఇప్పుడు గురువు అనమాట, తను గురువు అని చెప్పి తన టీచర్ అని చెప్పి ఆమె చాలాసార్లు ట్వీట్ అయితే వేయడం జరిగింది. గురువుని తన శిష్యుని ఎలా చూసుకోవాలి, శిష్యురాలంటే కూతురు తర్వాత కూతురు, తన కూతురుని ఈ విధంగానే చేస్తారా జాని? సిగ్గుశరం అనేది అనమాట. తన జనసేనకి చాలా మంది అంటగట్టుతున్నారు. మన దరిద్రం ఏంటంటే తను జనసేన అభిమానిగా ఉంటాం, ఇంకా దరిద్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఉంటాం. ఇది చెప్పుకోలేనటువంటి దరిద్రం అనమాట. నిజంగా తన్ని కాపాడాలి అంటే పవన్ కళ్యాణ్ గారు కాపాడగలరు, చంద్రబాబు నాయుడు గారు కాపాడగలరు, ఆ జన సైనికులు కాపాడగలరు, కానీ తన్ని కాపాడకుండా వదిలేశారనమాట. సో ఇంకా అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ బ్లేమ్ చేయడం, జగన్ జనసేనని బ్లేమ్ చేయడం అయితే ముమ్మాటికి తప్పు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. చాలా అప్డేట్స్ అయితే చెప్దాం అనుకున్నాను, దీంతోనే లెంత్ అయిపోయింది. తర్వాత ఇంకో చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బై బై, నమస్కార్.